రామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? అమ్మవారి దయవలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారి కోరికలన్నీ తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ నీకు ఏదో ఇవ్వాలని 3 సార్లు వచ్చారు, వెనక్కి వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తున్నారా, ఇదే ఆఖరు. వారు ఎవరు? ఆ తరువాత నువ్వు ఎంత పిలిచినా కూడా రారు. బిడ్డ నువ్వు జాగ్రత్తగా ఇప్పటికీ 3 సార్లు వచ్చి వెళ్ళారు అంటే ఇది ఆఖరిసారి అని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. ఆఖరిసారిగా వస్తున్నారు అంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు. ఏ మాత్రము నిర్లక్ష్యంతో కూడా ఉండకూడదు. ఏ మాత్రం అశ్రద్ధగా ఉండకూడదు.